నమస్కారం, Siti News కి స్వాగతం. ఇల్లందు నియోజకవర్గంలో అనుమతులు లేకుండా పత్తి కొనుగోలు చేస్తున్న పత్తి కౌంటర్లపై మార్కెట్ కమిటీ అధికారులు కొరడా జులిపించారు. టేకులపల్లి మండలంలో అనుమతి లేకుండా నిర్వహిస్తున్న పత్తి చిల్లర కౌంటర్లపై అధికారులు దాడులు నిర్వహించి పత్తి కొనుగోళ్లకు సంబంధించి చేస్తున్న టేకులపల్లి, లాక్యాతండా, కుంటల్లా, పెట్రాల చెలక, బోడు, రామచంద్రునిపేట గ్రామాల్లో 8 మంది వ్యాపారుల కాంటాళ్లు, బిల్లు పుస్తకాలను సీజ్ చేసినట్టు మార్కెట్ కమిటీ కార్యదర్శి నరేష్ కుమార్ తెలిపారు.
ఆయా వ్యాపారుల నుంచి మార్కెట్ రుసుము వసూలు చేసినట్లు చెప్పారు. నిబంధనలు పాటించని వారిపై చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ దాడుల్లో శ్రీనివాసరావు, సిబ్బంది రంజిత్, మధు, శ్రీను, రమేష్, చందర్ పాల్గొన్నారు.
ఏ ట్యాబ్ తీసుకురా.
ట్యాబ్స్
దేని కట్టారండి?
ట్యాబ్ కార్లో ఉంది ట్యాబ్.
60 క్వింటాలు కట్టారు. ఇది 60 క్వింటాలు కట్టారు. మరి ఇదేంటిది ధాన్యమా? ఇది
అరే ఎన్ని ఎన్ని తీసుకోపోతారు?
లోపల ధాన్యం ఎంత, కాటన్ ఎంత? లోపల ధాన్యం ఎంత, కాటన్ ఎంత?
కాటన్ అక్కడే ఉన్నది.
లోపల ఉన్నది వెనక రూమ్లో ఉన్నది. మీరెవరు?
మేము రైతులు బోర్డులు వేసేవాళ్ళు
మీరు కొంచెం పక్కకి వెళ్ళండి, మీరు కొంచెం పక్కకి వెళ్ళండి. ఆయన గారితో చాలా మాట్లాడుతుంటారు, మీరు పక్కకి వెళ్ళండి.
మాట.
ఆయన పంపించండి. ఇప్పుడు ఇది దీనికి రాయించుర్రా? నాకు రైట్ ఉంది, నాకు రైట్ ఉంది, నాకు రైట్ ఉంది, అది నాకు రైట్ ఉంది.
నీ ఏం రైట్ ఎక్కడ? అవి ఇప్పటి కాదు, అవి నాయన అది అవి ఆ బుక్కులు కాదంటున్నా నేను.
నేను అది కాకపోతే ఇచ్చేస్తా, అది కాకపోతే ఇచ్చేస్తా.
రైట్ ఉంటే ఉన్నాయి, ఇచ్చేయి సార్. ఇగో మీరు గొడవకు దిగకండి, మీరు దిగ.
మీరు దిగకండి. చూసి మాట్లాడాలా, అక్కడ చూసి మాట్లాడాలా.
సతీష్ నాకు ఫోన్ చేయండి.
అరే ప్రాసెస్ చేస్తూనే ఇబ్బంది పెడుతున్నారు
ఏం ప్రాసెస్ చేస్తారు? ఎన్ని రోజులు ప్రాసెస్ చేస్తారు చెప్పండి? ఇది గంట సేపు పట్టదు, గంట సేపు ప్రాసెస్
లైసెన్స్ ఎవరు ఇవ్వాలండి?
సార్.
పట్టదు.
నిన్ననే ఇచ్చిపోయినా మీకు ఏం చెప్పా సార్ నిన్న?
అర్థమైందా?
ఇది నాకు ఇచ్చిపోయిందా చెప్పాను
అర్థమైందా? గంట సేపు ప్రాసెస్ పట్టదు మీరు చేయడానికి.
వీడియో మంచిది.
సార్.
కనబడదు.
ఇగో ఇది కూడా ఇచ్చిపోయింది నిన్ననే. నేను నీ ముందే నేను వరంగల్ పెళ్ళికి పోయినా, నిన్న వరంగల్ వెళ్ళాను నేను.
గంట సేపు ఎవరైనా ఏంటది, ఏంటది ఇది?
రిజిస్టర్ ఇచ్చిపోయింది సార్ వాళ్ళు, స్టాక్ రిజిస్టర్ రాయమని ఇచ్చిపోయారు.
ఎవరు ఎవరైనా ఇది ఎవరు ఇచ్చారు? మేమేమి ఇయ్యలేదే, మేమేమి ఇయ్యలేదే, మేము చెప్పలేదే మీకు రాయమని.
ఎవరు ఇచ్చారు?
నీకు లైసెన్స్ లేదు, స్టాక్ రిజిస్టర్ రాయమని నేను ఎందుకు చెప్తా నీకు?
ఇప్పుడే మీరు దౌర్జన్యం దిగడానికి వచ్చారా? మంచి పని చేయడానికి వచ్చారు చెప్పండి.
చేయడానికి వచ్చి
ఎవరు దౌర్జన్యం చేసిర్రు? మీరు విన్నారా, చూసిర్రా?
మీరు చెప్పండి,
ఇస్తూనే ఉన్నది, రికార్డు ఇస్తున్నా.
నువ్వే బాబు వీడియో తీసి ఏం చేస్తావు చెప్పు,
మొత్తం వీడియో రికార్డ్ అవుతుంది, మొత్తం వీడియో
రండి.
ఏం చేస్తావు వీడియో తీసి?
రికార్డ్ అవుతుంది.
ఆగాను.
అర్థమైందా?
ఏ బాబు, ఇటు ఇవ్వు నెంబర్, ఫోన్ ఇవ్వు.
మీకు 3 రోజులు మీకు చలాన్ కట్టాం, మొన్న 5,000 కట్టాం,
ఏమండి?
నిన్ననే
నిన్న కట్టాం కదా. మీరు ఆ ప్రాసెస్ మీరు చేయాలి, మీరు మీ డిపార్ట్మెంట్ చేయాలి కదా.
ఎవరు చేయాలా? ఎవరు చేయాలా?
లైసెన్స్ ఎవరు మీకు డాక్యుమెంట్ ఇచ్చాం కదా, ఇవ్వండి చెప్పండి.
ఎవరు తీసుకురావాలి డాక్యుమెంట్? ఎవరికి ఇచ్చిర్రు?
ఇగో ఇక్కడ ఉన్నాయి. నేను
ఏమండి
పట్టుకోలేదు కదా,
ఇవాళ సాయంత్రం పోదామని చెప్పి నాకే చెప్పలే.
మీ పేరేంటిది?
మీరు పొద్దున్నే మేము
మీ పేరేంటిది?
సీఏ గారు ఆహా,
చైర్మన్ మాట్లాడేవారు.
మాట్లాడకండి. ఇది ఒక్క నిమిషం ఆగండి రెడ్డి నాయక్ గారు. ఈ రిజిస్టర్ ఇచ్చింది ఎవరు? మీరే ఇచ్చిర్రు అంటున్నారు. ఈ రిజిస్టర్ ఇచ్చింది ఎవరు?
ఎవరు ఇచ్చారు?
ఈ రిజిస్టర్ ఎవరు ఇచ్చారు?
శ్రీనివాసరావు గారు పంపించారు.
ఆయన ఎవరు? జయశ్రీ గారు మీరు ఇచ్చారా?
ఏం కాదు. శ్రీనివాస్ గారు.
మరి ఇంకెవరు? మా దగ్గర ఉన్న ఆయన శ్రీనివాసరావు గారు ఈయన
డిపార్ట్మెంట్ అన్న. మొన్న 3 రోజులు మీరే వచ్చారు కదా.
కదా.
సార్ అడిగారు.
ఈ ఇచ్చిన శ్రీనివాసరావు ఎవరు?
అది ఎవరు ఇచ్చింది
నిన్న మార్కెట్ నుండి వచ్చారు. ఆ మార్కెట్ నుండి అంటే మన అకౌంట్ చూస్తే ఆయన ఇచ్చారు.
మార్కెట్ నుంచి మాట్లాడకండి.
అకౌంట్ చూస్తే ఆయన ఇచ్చిండు.
సార్?
ఆయన ఎవరో నీకు ప్రైవేటు గుమాస్తాలు అంటే ఆయన ఇచ్చినండు
మార్కెట్ నుంచి వస్తే ఇంకో నెల అయితే సీజన్ అయిపోతే ఈ మార్కెట్ వాడు ఎవడు రాడని చెప్పేసి ఇక్కడ నుంచి ఒక మనిషి మాట్లాడి ఇవాళ పొద్దుట
అన్నాడు కూడా, కొన్నది మొత్తం అయిపోయింది మొత్తం అని. మీ ఉన్న సెట్లలో ఒకళ్ళు అన్నారు.
అయిపోయింది.
ఎవరు
సరే, కానీ
ఇక పేర్లు
ఎవరు లేరు,
మళ్ళీ మాకు 6 నెలలు వస్తుంది, మళ్ళీ మాకు సీజన్ వస్తుంది,
పేరెందుకు?
మీరు మాకు ఎప్పుడు ఇస్తారో చెప్పండి, ఎప్పుడు ఇస్తారో చెప్పండి.
సెకండ్ క్రాప్ వస్తుంది. మాకు ఎప్పటికైనా అవసరమే కదా మార్కెట్.
నువ్వు సబ్మిట్ చేస్తావు.
మీరు నాకు ఇస్తే నేను చెప్తున్నా, నేను ఆ రోజు కూడా మీటింగ్ మీరు రాలే కదా, నేను వచ్చాడు, నేను చెప్తున్నా, మీరు ఇవన్నీ తయారు చేసిస్తే 15 రోజుల్లో లైసెన్స్ మీ చేతిలో పెట్టేసి మీ సమ్మర్కి ఇక్కడ మిర్చి మార్కెట్ రన్ చేద్దామని చెప్పిన.
నేను
ఇప్పుడు నెల అయిపోయింది, ఈ పాటికి లైసెన్సే వచ్చేది.
ఇవాళ పోతున్నారు కదా, మీరు ఇస్తున్నారు.
4 గంటలకు పోదామన్న నాగయ్య.
నాగా చెప్తే ఎందుకని
నీ పట్టుకొని.
ఏమండి ఇప్పుడు ఒక్క నిమిషం రండి రండి.
పెట్టుకోవాలి.
కానీ ఏదైనా కానీ అంతేనా? ఇప్పుడు చక్కగా ఏవో గారు సంతకం పెట్టి చేసి భద్రంగా పెట్టుకున్నావు కదా. మార్కెట్ లైసెన్స్ అంటే ఎందుకు అంత చులకన?
నేను చేపిస్తాను సార్, చేపిస్తాను సార్.
ఏం చేపిస్తున్నావు?
జిఎస్టీ కాలేదు సార్.
ఏం చేపిస్తున్నావు?
జిఎస్టీ
నేను నీకు ఎప్పుడు చెప్పినా, నువ్వు ఎన్నిసార్లు వచ్చినావు, ఎన్ని నెలలు అయింది వచ్చిపోయి?
సార్ అయిపోయింది సార్.
కానీ అయినాక చూద్దాం. దా, నువ్వు బయటికి రా. దానికి సంబంధించింది కాపీ ఎంత ధాన్యం ఎంత?
15 క్వింటాలు.
ఇదంతా కలిపి 15 క్వింటాలే ఉంటుందా?
అవును సార్, అంతే సార్.
అంతే ఉంటుందా
అవి 5 క్వింటాలు సార్.
ఇదంతా?
ఇల్లు చేసి
ఏందమ్మా
అడుగొట్టండి, అడుగొట్టండి.
ఇవాళ వచ్చినాయి 5 క్వింటాలు.
ఇది 5 క్వింటాల కొత్త ఇది
ఎక్కువే ఉంటుంది సార్ ఇది.
మీరు కూడా పోండి సుబ్రహ్మ సార్.
చెప్తున్నాడు, ఆయన చెప్తున్నాడు, వింటున్నా.
కొంచెం ఒకసారి లైట్ లైట్ అటు పెట్టండి నాకు.
వెళ్తే మంచిది.
నువ్వు ఆర్ట్స్ జాగ్రత్త మెల్ల.
ఇంకో మాట పెట్టా.
అవతలోళ్ళు అడ్డంగా ముంచేసిర్రు. మిల్లుకు పోయేసరికి అటెంత ఇటంత ఇదవుతుంది. అదే మిల్లులో ఉందనుకో నీకు గ్రామ్తో సహా లెక్క కట్టిస్తాను. ఉదాహరణకి 10 క్వింటాల 75 గ్రాములు ఉంది, గ్రామ్తో సహా నీకు రూపాయి అనా పైసలు లెక్క కట్టి వస్తుంది.
అదే సార్, అటు చేస్తే మేము తీసుకొస్తాం.
మీకు అక్కడ కటింగ్ లేదు.
ఇక్కడ 2 కిలోలు తీస్తారు, కేజీ 900 గ్రాములు వచ్చినా కేజీ పోయింది.
గ్రామ్ కటింగ్ లేదు, గ్రామ్ కటింగ్ లేదు.
అట్లా
చెయ్యము, చెయ్యనీయము. రైతుకు అక్కడ ఎటువంటి ఖర్చులు లేవు ప్రభుత్వ కొనుగోలు కేంద్రంలో పత్తిలో.
అదే
ఈ సంవత్సరము లైసెన్స్ లేకుండా టేకులపల్లి మండలంలో వ్యాపారం చేస్తున్నటువంటి వ్యాపారస్తుల దగ్గర నుంచి వారి యొక్క కాటా లిఫ్ట్ చేయటము, వారి యొక్క రికార్డులు స్వాధీనపరచుకోవడం జరిగింది ఈరోజు.
ఈ మక్కలు కూడా ఎందుకు తీసేశారు సార్ ఈ సంవత్సరం?
అదేవిధంగా వారి వద్ద ఉన్నటువంటి కాటాలు
ఓ ఇక్కడ నెంబర్ రాము, ఓ రాము, నీ నెంబరి
కూడా తీసుకురావడం జరిగింది.
నేనేగా నాయేనా?
వీరిపై కేసులు బుక్
నేనెందుకు
ఎవరైనా ఎవరు ఏ రాదంట.
చేయడం కూడా జరుగుతుంది.
తీసుకుంటాను, నువ్వు
చట్టరీత్యా తీసుకోవాల్సినటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
నేను ఇచ్చిన నెంబరు,
అదేపల్లి మండలం లక్కియాతండ గ్రామంలో ఒక అనాథరైజ్డ్ పర్సన్ కాంటా కూడా ఎటువంటి డిస్ప్లే లేనటువంటి కాంటాను పెట్టేసి రైతు దగ్గర ధాన్యం కొనుగోలు చేయాలని చూస్తుండగా అతన్ని పట్టుకోవడం జరిగింది. అతని యొక్క కాంటాను కూడా మేము సీజ్ చేయడం జరిగింది.
నెంబర్ అది.
ఇల్లందు మార్కెట్ కమిటీ పరిధిలో 8 మండలాలు ఉన్నవండి. 8 మండలాల్లో నుంచి 55 మంది లైసెన్స్ కలిగి వ్యాపారం చేస్తున్నారు. ఇటు క్రమంలో 8 మండలాల్లో కూడా మేము ప్రతినిత్యము మీటింగ్స్ పెడుతూ అక్కడ ఉన్న వ్యాపారస్తులకు వ్యాపారం ఏ విధంగా చేయాలి, వ్యాపారానికి సంబంధించి ఎటువంటి రికార్డులు మెయింటైన్ చేయాలనేది తెలియచేసినప్పటికీ కొంతమంది వ్యాపారస్తులు రికార్డులు ఏవి మెయింటైన్ చేయడం అనేది మేము రికార్డు వెరిఫికేషన్ చేసిన సమయంలో వారి దగ్గర ఎటువంటివి గమనించలేదు. అంటే క్రమంలో వారి ప్రతి షాప్ మేము సందర్శించడము, విజిట్ చేయడము, రికార్డుని వెరిఫై చేసి వారి రికార్డులు మెయింటైన్ చేయవలసిందిగా వారికి గట్టిగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు టేకులపల్లి మండల ప్రాంతంలో మేము విజిట్కి వెళ్ళినప్పుడు నడి రోడ్డు మీదనే ఎటువంటి లైసెన్స్ లేనటువంటి వ్యక్తులు, అనాథరైజ్డ్ వ్యక్తులు, ఇంత టెక్నాలజీ పెరిగి ఉండి ఎలక్ట్రానిక్ వేయింగ్ స్కేల్స్ వచ్చినప్పటికీ రైతులను మోసం చేస్తూ ముక్కాళం కాటాలు పెట్టేసి రాళ్లతోటి తూకం వేస్తున్నటువంటి సుమారు 8 మంది వ్యాపారస్తుల యొక్క కాంటాలు సీజ్ చేయడం జరిగింది. వారి దగ్గర ఉన్న సరుకుకు సంబంధించి మార్కెట్ వసూలు చేయడం జరిగింది. వారందరిపైన కూడా మేము మార్కెట్ల చట్టం అనుసరించి కేసులు పెట్టేదానికి ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా వారికి మార్కెట్ కమిటీ నుంచి లైసెన్స్ తీసుకొని మాత్రమే వ్యాపారం చేయవలసిందిగా కూడా వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఇటు క్రమంలో వారి వద్ద ఉన్నటువంటి కాంటాలు తీసుకురావడం, వారి దగ్గర మార్కెట్ వసూలు చేయడం జరిగింది. ఇంకా మీదట కూడా మిగిలిన మండలాలు కూడా ఇదే విధంగా నిత్యం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ప్రతి వ్యాపారి కూడా ఖచ్చితమైన తూకంను చూపిస్తూ ఖచ్చితమైన ధరను రైతుకి ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా రైతుకి అతను ఏ విధంగా అయితే పేమెంట్ ఇస్తున్నాడో తనకున్న సరుకుకు సంబంధించి ఆ పేమెంట్ స్లిప్స్ మేము ఆ షాప్కి వెళ్ళినప్పుడు లేదా రైస్ మిల్కి వెళ్ళినప్పుడు రికార్డును వెరిఫై చేసినప్పుడు వాళ్ళ దగ్గర తప్పనిసరిగా ఉండాలి. మాకు వారు చూపించవలసింది ఉంది, ఇది లైసెన్స్ కండిషనే అది. కానీ ఈ ప్రాంతంలో చాలామంది అటువంటి చేయడం లేదని మేము గమనించినాము. ఈ గమనించిన విధానాన్ని బట్టి మేము నిత్యం వాళ్ళ షాపులు ప్రతి షాప్కు వెళ్ళడం, ప్రతి మండలానికి వెళ్ళడం జరుగుతుంది. ఇంకా మీదట కూడా ఎవరైనా లైసెన్స్ లేకుండా వ్యాపారం చేసినట్లయితే వారిపై చట్టపరమైన కేసులు బుక్ చేయడం అయితే జరుగుతుంది.